ప్రభుత్వ పాఠశాల గార్లమడుగు గ్రామంలో ఈరోజు హేలాపురి బాలోత్సవాలు అద్భుతంగా విజయవంతంగా జరుగుతుంది.
సిద్ధార్థ, ముందుకు రా.
అంటే మీ పట్ల బాధ్యత, అంటే తల్లిదండ్రుల కంటే కూడా, మీ తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ బాధ్యతని హెచ్ఎం గారు డోకల అప్పారావు గారు, అదేవిధంగా విద్యాసాగర్ గారు, మిగతా టీచర్స్, ఇందాక మీ అందరినీ చక్కగా క్రమశిక్షణతో కూర్చోబెట్టిన మాస్టర్ గారు, అదేవిధంగా అక్కడ టీచర్స్ ఉన్నారు, హిందీ మాస్టర్ గారు ఉన్నారు. వీరికి అదే వేదిక మీద ఉన్న మా సహోదరులు ప్రకాశం గారు, లాయర్ గారు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన గుడ్ మార్నింగ్. మీ అందరికీ శుభాశిస్సులు. మేము ఎందుకు వచ్చామంటే మీకు విద్యార్థులకి స్పష్టత ఉండాలి. ఆ స్పష్టత ఏంటంటే, ఏదైనా ఒక సమావేశం జరిగిందనుకోండి, ఈ సమావేశం ఏంటి, అసలు ఎందుకు జరుగుతుంది, ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి, ఇవి కనుక మీరు వీటి మీద కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, అప్పుడు గందరగోళం ఉండదు, తద్వారా ఆందోళన ఉండదు. ఓకే, మేము ఎందుకు వచ్చామంటే మీ అందరికీ తెలుసు, మొన్న జనవరిలో 2 రోజులు ప్లస్ 1 రోజు, 3 రోజుల పాటు హేలాపురి బాలోత్సవాల్ని అద్భుతంగా నిర్వహించాం. దాంట్లో మీ యొక్క స్కూల్ నుంచి 150 మందిలో 120 మంది మీ హెచ్ఎం గారి అనుమతి, అదేవిధంగా మీ టీచర్స్ యొక్క సుశిక్షణతో అక్కడికి వచ్చి 69 అంశాల్లో మీరు కొన్ని అంశాల్లో అకాడమిక్ అంశాలు కానివ్వండి, సాంస్కృతిక అంశాల్లో మీరు పోటీ చేసి ఆరోగ్యకరమైన పోటీల్లో పాల్గొని విజయవంతమయ్యి ఆ యొక్క బాలోత్సవాలు విజయవంతం చేశారు మీ అందరూ కూడా. అందుకు ముందుగా మీ అందరికీ హృదయపూర్వకమైన అభినందనలు. అదేవిధంగా హెచ్ఎం గారికి, టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం ప్రతి విద్యార్థి వెంట ఉండాలని చెప్పేసి ఒక 1000 పేజెస్ ఉన్న భారత రాజ్యాంగాన్ని డిస్టర్బ్ చేయకుండా అన్ని ఆర్టికల్స్ని, అంటే ఆ రోజున 395, ఇప్పుడు 461 ఈ ఆర్టికల్స్ని, అదేవిధంగా 12 షెడ్యూల్స్ని 25 భాగాలుగా, అదేవిధంగా 106 అమెండ్మెంట్స్ అన్నింటిని కూడా క్రోడీకరించి ఒక భాషలో కాదు 2 భాషల్లో, ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఒకే పుస్తకంలో ముందుకు తీసుకొచ్చాం. ఆ రోజున విన్నర్స్కి ఒకే రోజు 1000 మెంబర్స్కి సార్ సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో 1000 మెంబర్స్కి పుస్తకాలు ఇచ్చాం విన్నర్స్కి, 1 లక్ష రూపాయలు ఖరీదు చేసేవి. ఎందువల్లంటే ప్రతి విద్యార్థి ఉంటే భారత రాజ్యాంగం ఉండాలి అని చెప్పేసి. అది ఎందుకని భారత రాజ్యాంగం అంటే ఏంటి, మనం ఈ దేశంలో నివసిస్తూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం, మనకి ఈ భారతదేశం యొక్క నియమ నిబంధనలు తెలిసి ఉండాలి. అందుకోసం ఈ భారత రాజ్యాంగాన్ని అందరికి అందుబాటులో తీసుకొస్తున్నాం.
నేను వస్తానే, పని ఏమైనా ఉందా? కొంచెం ముందుకు రారా.
ఎందుకోసం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరూ చదువుకుంటున్నారు.
అదే వచ్చేస్తాను, నేను బయలుదేరి ఉన్నాను, బయలుదేరి వచ్చేద్దాం, బయలుదేరుతాను కానీ ఏమైనా పని ఉంటే సెల్ ఫోన్ బయటికి వెళ్ళి చేసుకొచ్చాను, అరగంట వచ్చేస్తాను.
ఒకప్పుడు చదువుకునే హక్కు ఈ దేశంలో లేదు, అందరికీ లేదు, కొద్దిమందికి మాత్రం ఉంది. ఆ హక్కుని కల్పించింది ఈ భారత రాజ్యాంగం.
ఏమ్మా ఈసీఆర్ వచ్చేస్తాను, భోజనం ఇక్కడే చేసేసాను, చేసాను భోజనం ఏర్పాటు ఫోన్ చేసి.
నేను నంబర్లు చెప్తా, మీరు గుర్తుపెట్టుకుంటారు. 4-5 నంబర్లు చెప్తా. 21A ఆర్టికల్ నంబర్ 21.